ప్రియమైన ఆత్మీయులారా, అందరికీ నమస్కారం. మానవ జన్మలో ఒక వ్యక్తి జీవిత ప్రయాణం చేస్తున్నటువంటి క్రమంలో బాల్యం నుంచి మరణ మరణించే దశ వరకు అనేక రకాల బంధాలలో, అనేక రకాలైనటువంటి స్థితులలో, వ్యామోహాలలో, తర్వాత ఒక బంధనం వేసుకొని, అంటే కేవలం భౌతిక బంధనాలే కాకుండా తన మనసులో కూడా కొన్ని బంధనాలు వేసుకొని, తర్వాత తన హృదయంలో భావాలతో, మనసులో ఆలోచనలతో, శరీరంతో రకరకాల కర్మలతో, తన చుట్టూ సమాజంతో ఒక బంధం అనేది ఏర్పరచుకొని దాంట్లో మనిషి ఇరుక్కుపోతాడు. ఇది సాధారణంగా ప్రతి వ్యక్తి జీవితంలో మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక వ్యక్తి ఎన్ని బంధనాల్లో ఉన్నా, ఎన్ని బంధాల్లో ఉన్నా ఈ వంద సంవత్సరాల జీవితంలో ఏదో ఒక సమయంలో ఒంటరి అయిపోవాల్సి వస్తుంది. అంటే అప్పుడప్పుడు జీవితంలో పరిస్థితులు ఎలా ఏర్పడతాయంటే, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మన నుంచి బంధాలు దూరం అయిపోతాయి. కొన్ని మనం దూరం చేసుకుంటాము, కొన్ని వాటంతట అవి దూరం అయిపోతూ ఉంటాయి, తర్వాత కొన్ని ప్రకృతి సిద్ధంగా దూరం అయిపోతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి బ్రతికుండి దూరమైనా, చనిపోయి దూరమైనా దూరమైనట్టే. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనం ఒంటరిగా మన జీవిత యాత్రని ఎలా మొదలుపెట్టామో ఆ ఒంటరితనం అనేది జీవితంలో ఏదో ఒక దశలో వస్తూనే ఉంటుంది. ఒక మనిషికి ఇష్టమున్నా లేకపోయినా వస్తూనే ఉంటుంది. అసలు ఒక వ్యక్తి ఇన్ని బంధాలని, వ్యామోహాలని, అదేవిధంగా ఈ యొక్క రకరకాలైనటువంటి స్థితులని తన చుట్టూ ఎందుకు ఏర్పరచుకుంటాడు అంటే, సాలెపురుగులాగా. సాలెపురుగు ఏం చేస్తుందంటే తన చుట్టూ ఒక మధ్యలో ఉండి తన చుట్టూ ఒక గూడు అల్లుకుంటుంది. ఆ గూడు అల్లుకొని అందులో మధ్యలో ఉండిపోయి ఇరుక్కుపోతుంది. దాంట్లో ఇరుక్కుపోయి మళ్ళీ తను బయటపడాలి అనేటటువంటి ఆ భావం వచ్చినప్పుడు మళ్ళీ తనే ఆలోచిస్తాడు, నేను ఎలా బయటపడాలని చెప్పి. ఎందుకంటే ఆ తెరలు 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 ఆ అల్లికలన్నీ చూసాక దానికి భయం వేస్తుంది, నేను ఎట్లా బయటపడతా అని చెప్పి. కానీ ఆ గూడు అల్లుకుంది కూడా తనే, తను మధ్యలో ఉంటుంది, చుట్టూ ఇవన్నీ అల్లేసుకుంటూ ఉంటుంది. ఒక సాధారణమైనటువంటి మనిషి యొక్క జీవితం కూడా అంతే, ఒక సాలెపురుగు లాంటి జీవితం అన్నట్టు. తను మధ్యలో ఉండి చుట్టూ బంధాలన్నీ అల్లేసుకుంటాడు. కానీ ఏదో ఒక రోజు ఈ బంధాలన్నీ కూడా వెళ్ళిపోతాయి.
అంటే జీవిత ప్రయాణంలో మనిషి డెస్టినీ అనేది ఒంటరితనమే. ఎందుకంటే మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు అణువంతా స్టార్ట్ అయినటువంటి మన ప్రయాణము అది ఒక కణ విభజన జరిగి ఒక టిష్యూ లాగా, ఒక ఆర్గన్ లాగా, ఒక సిస్టమ్ లాగా ఫామ్ అయ్యి ఒక ఫిజికల్ బాడీ అనేది మనకు వచ్చాక మన జర్నీ అంతా కూడా తొమ్మిది నెలల జెస్టేషన్ పీరియడ్ అంతా కూడా అది ఒంటరితనంగానే సాగుతుంది. ఎందుకు ఒంటరితనం అంటే మనం చూడ్డానికి ఒక స్త్రీ యొక్క దేహంలో ఉంటాము, పిండం అనేది ఒక స్త్రీ దేహంలో ఉంటుంది, కానీ ఆ బిడ్డ ఒంటరిగానే లోపల ఎదుగుదల జరుగుతూ ఉంటుంది. అఫ్కోర్స్ భౌతిక అవసరాలు అంటే వాయువు అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఇదంతా ప్రకృతి సిద్ధంగా ఈ స్త్రీ యొక్క శరీరం నుంచి ఆ పిండానికి వచ్చినప్పటికీ కూడా ఆ లోపల ఆ ఎదుగుదల అనేది ఒంటరిగానే జరుగుతూ ఉంటుంది. అంటే మన ఆది మన అంతము ఒంటరితనమే. రేపు చనిపోయేటప్పుడు కూడా ఈ బంధాలు బాంధవ్యాలు ఏదైతే మనం ఏర్పరచుకున్నామో మరణం అనేది వచ్చేసి వీటన్నిటి నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతుంది. అంటే ఒక మనిషి యొక్క డెస్టినీ ఒంటరితనమే. కాబట్టి జీవితంలో కొన్ని రకాల పరిస్థితులు మనకి ఎలా ఏర్పడతాయంటే మనకి ఇష్టమున్నా లేకున్నా ఒంటరితనంలోకి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ ఒక వ్యక్తి జీవితంలో మూడు రకాల స్టేజెస్ చూస్తారు. ఒకటి ఒంటరితనం, రెండవది ఏకాంతం, మూడవది కైవల్యం. ఈ ఒంటరితనం అనేది ఎలా ఉంటుంది అంటే ఎవరు కూడా ఏ రిలేషన్ని తెగదెంపులు చేసుకోవాలా, ఏ బంధం నుంచి మనం దూరం కావాలి అని చెప్పి ఎవరు అనుకోరు. ఎందుకు అనుకోరంటే ఒక సెక్యూరిటీ కోరుకుంటారు. ప్రతి వ్యక్తి ఒక సెక్యూరిటీ కోరుకుంటాడు. దేని నుంచి సెక్యూరిటీ అంటే సమాజం నుంచి కావచ్చు, తర్వాత ఇతర మనుషుల నుంచి కావచ్చు, లేదంటే మృత్యువు నుంచి కావచ్చు, తర్వాత జీవితంలో వచ్చే రకరకాల పరిస్థితులని ఒంటరిగా ఫేస్ చేయలేక ఒక సెక్యూరిటీ కోరుకుంటారు. ఆ పురుషుడు కోరుకుంటాడు, స్త్రీ కూడా కోరుకుంటారు. ఈ కోరుకుంటున్నటువంటి క్రమంలో ఈ బంధాలు అనేవి అన్నీ అల్లుకుంటూ ఉంటాయి. సమాజం అంటే ఏం లేదు, సింపుల్గా ఇది సంబంధాల అల్లిక. Society is a web of relationships. ఏదో ఒక రకంగా ఒక బంధం అనేది ఏర్పడతా ఉంటుంది. సో కాబట్టి ఈ ఒంటరితనం అనేది ఏదో ఒక టైంలో అది ప్రకృతి సిద్ధంగా వచ్చినా, సమాజపరంగా వచ్చినా, వ్యక్తిగతంగా వచ్చినా, ఎలా వచ్చినా ఒంటరితనం అనేది ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒకనాడు ఫేస్ చేయవలసిందే. చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మనం ఒంటరిగా అయిపోతాం. అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే చూడ్డానికి కుటుంబ సభ్యులు చుట్టూ ఉంటారు, కానీ వీళ్ళు ఒంటరిగా జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని ఎవరు పట్టించుకోరు. కనీసం తిన్నావా అని అడగరు, లేదంటే ఆరోగ్యం ఎలా ఉంది అని అడగరు, అసలు ఏది పట్టించుకోరు. చుట్టూ మనుషులుండి కూడా కొంతమంది ఒంటరితనంగా ఉంటారు, కొంతమంది ఎవరు లేక కూడా ఒంటరిగా ఉంటారు.
కొంతమంది చనిపోయి ఒంటరి అయిపోతారు, కొంతమంది దూరం అయిపోయి ఒంటరి అయిపోతారు. ఇలా రకరకాలుగా ఈ ఒంటరితనం అనేది ప్రతి మనిషి జీవితంలో మనము చూస్తూ ఉంటాం భౌతిక ప్రపంచంలో. అయితే ఈ ఒంటరితనంలో ఏముంటుంది అంటే, నాకెవరు లేరు అనేటటువంటి ఒక బాధ ఉంటుంది. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా నా గురించి ఎవరు అడగట్లేదు అనేటటువంటి ఒక వేదన ఉంటుంది, అంటే ఒక దుఃఖం ఉంటుంది. దీన్ని మనోవేదన అని అంటారు. మనిషికి ఎంత డబ్బున్నా ఎంత స్టేటస్ ఉన్నా ఈ ఒంటరితనం అనేది పరిస్థితుల వల్ల వచ్చాక ఏమవుతుందంటే, ఎన్ని ఉన్నప్పటికీ కూడా నాకు నాకంటూ ఒకళ్ళు లేరు, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ఒక మనోవేదనకి గురవుతారు. ఈ ఎస్పెషల్లీ వృద్ధాప్యంలో ఇది ఎక్కువ వస్తుంది. వృద్ధాప్యంలో పిల్లలు వెళ్ళిపోయినాక, లేదా భార్యాభర్త సింగిల్గా మిగిలినాక వీళ్ళు ఒంటరితనాన్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఎవరు పట్టించుకోక, అడిగేవాళ్ళు లేక, రోగాలతో, బాధలతో, నొప్పులతో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో ఇంతకాలం నేను వీళ్ళకి ఇన్ని చేశాను, అయినా అందరూ ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పి ఓ మనోవేదనకి గురైపోయి ఆ మానసిక సంఘర్షణతోనే మరణం అనేది వచ్చేస్తుంది. వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది మనము ప్రతి వ్యక్తి జీవితంలో సాధారణమైన పరిస్థితుల్లో మనం చూస్తూనే ఉన్నాం. ఒంటరితనంలో నాకెవరూ లేరు అని ఒక వేదన, ఒక దుఃఖము, ఒక బాధ, ఒక మానసిక సంఘర్షణ, ఒక మనోవేదన ఉంటుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇది నకారాత్మకత, ఇది నెగిటివిటీ. ఇక్కడ ఒక సత్యం అర్థం కావాలి ఒక వ్యక్తికి ఏంటంటే, మనం పుట్టింది ఒంటరిగా పుట్టాము, రేపు వెళ్ళిపోయేటప్పుడు మనం ఒంటరిగా వెళ్ళిపోతాము. ఒంటరితనం అనేది మన డెస్టినీ. ఈ బంధాలు, బాంధవ్యాలు, ఈ రిలేషన్స్ ఇవన్నీ కూడా మధ్యలో వస్తాయి, మధ్యలో వెళ్ళిపోతాయి. కాబట్టి ఒంటరితనమే మన యొక్క లక్ష్యం, మన మనిషి యొక్క జీవిత గమ్యం అని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్తారు, ఏకాంతంలోకి వెళ్తారు. ఏకాంతం అనేది ఎలా ఉంటుంది అంటే, ఒంటరితనంలో ఎదుటి వాళ్ళు ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, బంధాలు ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి వీళ్ళ ఆనందాన్ని, వీళ్ళ సంతోషాన్ని, తర్వాత వీళ్ళ యొక్క బ్లిస్ఫుల్ స్టేట్ని ఎదుటి వాళ్ళలో వెతుక్కుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఉంటే సంతోషంగా ఉంటాను, వీళ్ళు ఉంటే సంతోషంగా ఉంటాను, లేదా డబ్బు ఉంటే సంతోషంగా ఉంటాను, అంటే ఒక సెక్యూరిటీ ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, ఎవరు లేకపోతే నేను దుఃఖంలో ఉంటాను. అంటే ఒంటరితనంలో వాళ్ళ ఆనందాన్ని, సంతోషాన్ని ఎదుటి వాళ్ళలో వెతుక్కుంటారు. అందరూ వెళ్ళిపోయాక వీళ్ళు ఒంటరి అయిపోతారు కాబట్టి అక్కడ దుఃఖం ఉంటుంది. కానీ ఏకాంతంలో ఎలా ఉంటుంది అంటే, ఒక మనిషి జీవిత సత్యం అనేది అర్థం చేసుకున్నాక, జీవిత సత్యం ఎప్పుడైతే అర్థం చేసుకొని అసలు ఈ ఒంటరితనం అనేది మన జీవితం యొక్క డెస్టినీ, దీని నుంచి మనం భయపడొద్దు అని చెప్పి ఒక ఏకాంతంలోకి వెళ్ళిపోతారు. ఏకాంతం అనేది ఎలా ఉంటుందంటే ఎవరున్నా లేకపోయినా నాకంటూ లైఫ్ ఉంది, బంధాలు ఉన్నా లేకపోయినా నాకు మరణం వచ్చేదాకా నేను జీవించాలి, నా కోసం నేను జీవించాలి, నా జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్మెంట్తో నేను జీవించాలి, నా మీద నేను శ్రద్ధ పెట్టాలి. ఇన్నాళ్ళు ఇతరుల మీద పెట్టాను, ఇప్పుడు ఆ శ్రద్ధ నా మీద పెట్టాలి, నా జీవితం మీద పెట్టాలి, నా ఆరోగ్యం మీద పెట్టాలి, నా కోసం నేను జీవించాలి అని ఎవరైతే తమ కోసం తాము జీవించడం అనేది వాళ్ళు స్టార్ట్ చేస్తారో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒంటరిగా ఉన్న, అంటే ఇప్పుడు ఒక ఏకాంతంలో కూడా ఒంటరిగానే ఉంటారు, ఒంటరితనంలో కూడా ఒంటరిగానే ఉంటారు, కానీ ఏకాంతంలో ఉండే ఒంటరితనంలో ఒక ఆనందం ఉంటుంది. కానీ ఈ ఒంటరితనంలో ఉండేటటువంటి స్థితిలో ఎలా ఉంటుందంటే దుఃఖం ఉంటుంది. కాబట్టి ఏకాంతంలో ఉన్నవాళ్ళు దేని గురించి ఆలోచించరు, వాళ్ళలో వాళ్ళు మమేకమైపోయి జీవిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితానికి ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళ జీవిత లక్ష్యాలకు ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళు చేసే పనులకు ఇంపార్టెన్స్ ఇస్తారు, సమాజాన్ని పట్టించుకోరు, దేన్ని పట్టించుకోరు, వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నా అది చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఎవరైతే ఈ ఒంటరితనాన్ని స్టేట్ని దాటి ఏకాంతంలోకి వెళ్ళిపోతారో వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే సమాజం కోసం వర్క్ చేస్తారు, అంటే సొసైటీ కోసం వర్క్ చేస్తారు. అంటే వాళ్ళే శాస్త్రవేత్తల్లాగా కవులు, కళాకారులు, ఈ ఉద్యమకారులు, విప్లవకారులు, ఈ మానవతామూర్తులు, రకరకాల స్థితులలో పోయే వాళ్ళంతా కూడా వీళ్ళంతా ఏకాంతంలో ఉంటారు. ఒంటరితనంలో ఉండేవాళ్ళు కోట్ల మంది ఉంటారు, కానీ ఏకాంతంలో జీవించే వాళ్ళు ఒక పది ఇరవై శాతం ఉంటారు అంతే. అంటే వాళ్ళ మీద వాళ్ళు నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో, సెల్ఫ్ కాన్ఫిడెంట్తో వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సంపూర్ణంగా జీవిస్తూ వాళ్ళు ఒక స్థితిని అందుకుంటారు. సో అలాంటి వాళ్ళు మనకి ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉంటారు సొసైటీలో. ఇక దాని తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టేట్ ఏంటంటే కైవల్య. ఈ కైవల్య స్టేట్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఒంటరితనం అనేది జీవిత ప్రయాణంలో వచ్చినప్పుడు ఒక మనిషి జీవిత సత్యాన్ని అర్థం చేసుకొని, జీవితం యొక్క స్థితిని అర్థం చేసుకొని ఏకాంతంలోకి వచ్చాక ఎప్పుడైతే వీళ్ళు ఒక ఒక లక్ష్యాన్ని పెట్టుకొని వీళ్ళు జీవిస్తున్నటువంటి క్రమంలో ఏం జరుగుతుంది అంటే, సరే కొంతమందికి సొసైటీలో ఎంత స్టేటస్, ఎంత పొజిషన్, ఎంత కీర్తి ప్రతిష్టలు వచ్చినా వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఆ సాటిస్ఫాక్షన్ లేకుండా ఉంటుంది కాబట్టి లైఫ్ అనేది వాళ్ళు ఏం చేస్తారంటే ఒక జ్ఞానం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. ఈ జ్ఞానం వైపు అడుగులు వేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏకాంతాన్ని దాటి కూడా కైవల్యాలోకి వెళ్తారు. అసలు ఈ కైవల్య అంటే ఏంటి అంటే, ఈ కైవల్య స్టేట్లో ఎలా ఉంటుందంటే, మనిషి ఏకాంతంలో ఉన్నప్పుడు తన శరీరంతో, తన మనస్సుతో, తన హృదయంతో మమేకమైపోయి జీవిస్తాడు. ఒంటరితనంలో తన శరీరంతో, మనసుతో, సమాజంతో ఒకటైపోయి జీవిస్తాడు. కైవల్యాలో ఏంటంటే తన లోపల ఉండేటటువంటి శక్తితో మమేకమైపోయి జీవిస్తాడు. ఎప్పుడైతే తన లోపల ఉండేటటువంటి ఈ శక్తితో మమేకమైపోయి జీవించడం మొదలుపెట్టినప్పుడు ఒక వ్యక్తి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందుకుంటాడు. కేవలము తన లోపల ఉండేటటువంటి తన అస్తిత్వంతో, తన శక్తితోనే కాకుండా ప్రకృతి యొక్క శక్తితో, తర్వాత పంచభూతాల శక్తితో, తర్వాత విశ్వం యొక్క శక్తితో మమేకమైపోయి జీవించి ఒక విధంగా కైవల్య అనేది ఒక ఆనందకర స్థితి, ఒంటరితనం అనేది దుఃఖకరమైన స్థితి, ఏకాంతం అనేది సంతోషకరమైన స్థితి, ఒక సుఖవంతమైనటువంటి జీవితం ఏకాంతం అనేది. తర్వాత ఈ కైవల్య అనేది ఆనందకర స్థితి. కాబట్టి మనిషి దుఃఖాన్ని దాటాలా, ఒక సంతోషకరమైన స్థితిలోకి వెళ్ళాలి, అల్టిమేట్గా ఆనందకర స్థితిలోకి వెళ్ళాలి. కాబట్టి ప్రతి మనిషి జీవితంలో ఈ త్రీ ఫేసెస్ ఆఫ్ లైఫ్ అనేది ఉంటుంది. కానీ చాలామంది అసలు ఏకాంతంలోకి వెళ్ళనే వెళ్ళరు. కైవల్య చాలా దూరం, ఏకాంతంలో కూడా పోరు. మెజారిటీ ఎయిటీ పర్సెంటేజ్ పీపుల్ ఈ ఒంటరితనంతోనే, దాంట్లోనే మనోవేదనతో కృంగి కృషించిపోయి మరణిస్తారు. నాకెవరూ లేరు, ఎవరూ లేరు, ఎవరూ లేరు అని వాళ్ళు వాళ్ళ నీడని చూసి కూడా వాళ్ళు భయపడతారు. వాళ్ళ వాళ్ళ మనసులో వచ్చే నెగిటివిటీని చూసి కూడా వాళ్ళు భయపడతారు. అనుమానంతో, రకరకాల స్పర్ధలతో, రకరకాల వేదనలతో వాళ్ళ జీవితాంతం దుఃఖంలో ఉంటారు. జీవితాంతం ఒక నరకప్రాయంగా జీవితాన్ని జీవిస్తారు. ఎందుకంటే వాళ్ళు జీవిత సత్యాన్ని అర్థం చేసుకోరు. అరే మనిషి పుట్టింది, ఏ జీవైనా భూమి మీద పుట్టింది, ఏదో ఒకనాడు అన్ని దూరం అయిపోతాయి, మనం ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా వెళ్తాము అనేటటువంటి సత్యం అనేది ఎవరైతే అర్థం చేసుకోరో వాళ్ళు జీవితాంతం దుఃఖంలో ఉంటారు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు ఏకాంతంలోకి వెళ్ళిపోతారు. ఏకాంతంలోకి వెళ్ళిపోయినప్పుడు తన జీవితాన్ని తను సంపూర్ణంగా జీవించడం, సంతృప్తితో జీవించడము, ఒక ఫుల్ఫిల్మెంట్తో జీవించడం, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని జీవించడం, ఒక యావిగేషన్ని పెట్టుకొని వెళ్ళిపోవడం, తను బాగుపడడమే కాకుండా పది మందికి హెల్ప్ చేయడము, ఇదంతా కూడా ఏకాంతంలో ఉండేటటువంటి ఒక స్థితి. వీళ్ళు చాలా సుఖవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. ఇంకా ఈ సుఖవంతమైన జీవితం అనేది ఎవరికైతే సాటిస్ఫాక్షన్ ఇవ్వదో, తర్వాత ఈ యొక్క భౌతికమైనటువంటి స్థితి ఎవరికి సాటిస్ఫాక్షన్ ఇవ్వదో వాళ్ళు ఒక జ్ఞానాన్వేషణలో, సత్యాన్వేషణలో వెళ్ళిపోతారు. ఈ జ్ఞానాన్వేషణలో, సత్యాన్వేషణలో వెళ్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే కైవల్య స్టేట్కి వచ్చేస్తారు. అంటే ఈ ఏకాంతకరమైనటువంటి స్థితి, ఒంటరితనం అనేది అవుటర్ జర్నీ, అంటే బాహ్య ప్రపంచ యాత్ర. ఈ కైవల్యంలో వెళ్ళేటటువంటి పదం ఏంటంటే ఇన్నర్ జర్నీ. అంటే మన శరీరంతో, మన మనస్సుతో, మన ఇంద్రియాలతో, మన భావాలతో అంతర్ముఖమైపోయి ఇంద్రియాతీత అవస్థ, తర్వాత అతీంద్రియ అవస్థ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ శక్తి తత్వంతో మమేకం కావడం, చైతన్య తత్వంతో మమేకం కావడం, ఇదంతా కూడా కైవల్య స్టేట్. అక్కడ కేవలము శరీరం ఉండదు, మనసు ఉండదు, ఇంద్రియాలు ఉండవు, ప్రపంచం ఉండదు, హృదయం ఉండదు, ఏది ఉండదు. అక్కడ మిగిలేది కేవలం శక్తి మాత్రమే. ఒకటి మన మనిషి లోపల ఉండేటటువంటి శక్తి, తర్వాత ఈ విశ్వశక్తి. ఈ రెండింటి యొక్క మమేకత్వంతో, అంటే ఈ మనిషి లోపల ఉండే శక్తి, తర్వాత విశ్వంలో ఉండే శక్తి యొక్క కలయికతో ఒక ఆనందకర స్థితి, ఒక పరమానంద స్థితికి, ఒక బ్రహ్మానంద స్థితిలోకి వెళ్ళడం కైవల్య ప్రాప్తి అని అంటారు. ఈ కైవల్యాలో ఇక్కడ వ్యక్తి ఉండడు, ఒక సమిష్టి ఉంటుంది. సమిష్టి అంటే ఏంటి? ఒక ఆర్గానిక్ యూనిటీ, సంపూర్ణమైనటువంటి ఒక శక్తి తత్వం అనేది అక్కడ ఆవిర్భావం. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనిషి అస్తిత్వం అనేది వెళ్ళిపోయి తన లోపల ఒక దైవికమైనటువంటి స్థితి, ఒక దైవత్వం అనేది మనిషి నుంచి ఆవిర్భవిస్తుంది. ఆ దైవత్వంతో మనిషి ఒక పరమానంద స్థితిలోకి వెళ్తాడు. కాబట్టి ప్రతి వ్యక్తి జీవితంలో తప్పకుండా ఈ మూడు స్టేజెస్ చూడాలి. ఒంటరితనం అనేది దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అక్కడ దుఃఖంలో ఉండడం కాదు, ఎవరున్నా లేకపోయినా ఏమున్నా లేకపోయినా నాకంటూ లైఫ్ ఉందని మన జీవితాన్ని మనం సంపూర్ణంగా జీవించడం. ఏకాంతంలోకి వెళ్ళినప్పుడు జీవితం చాలా ఫలవంతంగా, సుఖవంతంగా, ఏమున్నా లేకపోయినా ఎవరున్నా లేకపోయినా చాలా హాయిగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ హాయి అయినటువంటి జీవితంలో సుఖవంతమైనటువంటి జీవితాన్ని దాటుకొని మనం ముందుకు వెళ్తున్నప్పుడు సహజంగా ఏం జరుగుతుంది అంటే అక్కడ కైవల్య ప్రాప్తిలోకి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక పరమానంద స్థితిలోకి వెళ్తాం. కాబట్టి దుఃఖాన్ని దాటాలా, సుఖవంతమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ఇక్కడ నుంచి ఒక ఆనందకర స్థితిలోకి వెళ్ళాలి. కాబట్టి ప్రతి వ్యక్తి మానవ జన్మ ఎత్తినాక ఈ మూడు స్టేజెస్ చవి చూడాలి. అప్పుడు జీవితం అనేది ఒక ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. తర్వాత లైఫ్ అనేది ఒక ఫుల్ఫిల్మెంట్కి వస్తుంది. సో కాబట్టి ప్రతి వ్యక్తి ఎస్పెషల్లీ ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళు, భౌతిక ప్రపంచంలో జీవించే వాళ్ళు, వీళ్ళు ఏకాంతంలోకి కైవల్యంలోకి రావడం అనేది అసాధ్యం. వాళ్ళది అసలు ఊహించద్దు మనం. ఎవరైతే ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తారో, ఎవరైతే జ్ఞానాన్వేషణ చేస్తున్నారో వీళ్ళు తప్పకుండా ఒంటరితనానికి కుంగిపోవద్దు, దుఃఖంలో వెళ్ళొద్దు, మనోవేదనకి గురి కావద్దు. అండ్ అదేవిధంగా నాకెవరూ లేరు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మన ఆది మన అంతం ఒంటరితనమే.
కానీ ఎవరున్నా లేకపోయినా మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది. ఏకాంతంలోకి వెళ్ళినప్పుడు ఒక సుఖవంతమైన సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఒక సంతృప్తిగా జీవించాలి. మనం ఏదైతే చేయాలనుకున్నామో దాన్ని సంతృప్తిగా చేయాలి. అలా చేస్తూ చేస్తూ అంతర్యాత్రలో ప్రవేశించి కైవల్య ప్రాప్తిని కూడా పొందాలి. అప్పుడు ఒక వ్యక్తి జీవితం అనేది సంపూర్ణత్వానికి వస్తుంది. కాబట్టి ఎస్పెషల్లీ సాధకులు దీన్ని అర్థం చేసుకొని సాధన చేయండి. Thank you very much.